దేవుని వల్లరా, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మన ఆత్మీయ జీవితానికి, మన భక్తి జీవితానికి అవసరమైన ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుని యొక్క లేఖన భాగం నుంచి మనం నేర్చుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయము పదిహేను వచనం మనం అందరం ఒకసారి తీసి చూడగలిగితే, ఎవని పేరైనను ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడకపోతే వాడు ఎక్కడ పడతాడండి? గనుక అగ్నిగుండానికి ఎవరు వెళ్ళిపోతారన్నమాట? ఎవని పేరైతే జీవగ్రంథములో లేదో వాళ్ళు అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సహజంగా లోకంలో ఎన్నో ప్రభుత్వ పథకాలు మనం పొందుకుంటుంటుంటాం. ప్రభుత్వ పథకాలు మనం పొందుకోవాలంటే ప్రభుత్వం వారు ఒక ఆజ్ఞ ఇస్తారు, ఒక చట్టాన్ని ఇస్తారు. ఆ చట్టం ప్రకారంగా మన అందరం ఏం చేయాలంటే, మొదటగా మీ పేరు, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సంథింగ్ కార్డులు ఇచ్చి మీ పేరు మేమిచ్చిన ఆ సైట్ల్లోకి, మేము చెప్పిన ఆయా ప్రభుత్వ ఆఫీసుల్లో మీరు ఏం చేయాలంటే దాఖలు చేసుకోవాలి. ఇలా దాఖలు చేసుకున్న వారికి మాత్రమే మేము ఇచ్చే పథకాలు, మేము ఇచ్చే ధనము కానీ ఏదైనా లబ్ధి మీరు పొందుకుంటారు అని ప్రభుత్వ వారు మనం చెప్పగానే మనం ఏం చేస్తాం, వెంట వెంటనే మొత్తం బీరువాళ్ళన్నీ తిరిగేస్తాం. ఎందుకని డేట్ ఏమో తక్కువ ఉంది, ఐదు రోజులేనంట అని చాలా త్వర త్వరగా మొత్తం బీరువాళ్ళని తిరిగేసి ఎవరు ఆధార్ కార్డులు ఎక్కడున్నాయి, ఎవరు బ్యాంక్ కార్డులు ఎక్కడున్నాయి, కంగారు కంగారుగా ఖాళీ లేకుండా ఎక్కడికే జిరాక్స్లకి వెళ్ళిపోయి ఎంత అడవడి చేస్తాం. ఎందుకంటే టైం దాటిపోయింది అనుకోండి, ఆ తర్వాత మనం ఎంత ఎన్ని ఎన్ని సార్లు వారిని అడిగినా వాళ్ళు ఏం సమాధానం చెప్పరు. ఇది జాగ్రత్తగా మీ అందరికీ మీ అనుదిన జీవితంలో మీకు తెలుసు. సమయంలో ప్రభుత్వం వారు కానీ వాళ్ళు ఇచ్చిన సమయానికి అప్లై చేసుకోండి, మీరు పొందుకోవడానికి అర్హులు, దీనికి సమయంలో మీరు ఇవ్వాలని చెప్పగానే మనం ఎంత స్పీడ్గా త్వరగా దానికోసం ప్రయత్నిస్తాం మన అందరికీ తెలుసు. ఎందుకు అంత త్వరగా చేసుకుంటున్నామంటే ఆ టైం దాటితే ఆ తర్వాత నువ్వు వట్టికెళ్ళినా తీసుకోరు, ఆల్రెడీ ఫినిష్ అయిపోతే పంపించేస్తారు, అక్కడితో క్లోజ్ చేస్తారు. తర్వాత ఎవరైతే దాఖలా చేసుకున్న వారికి వస్తే మనం మాత్రం అలాగా చూడాలి, మనకు రావు. అప్పుడు మన మధ్యన నలభై నలభై ఐదు సంవత్సరాలు మా ఆడవాళ్ళకి వేశారు, నలభై ఐదు కదా, నలభై ఐదు సంవత్సరాలకు కొంచెం డబ్బులు వేశారు గవర్నమెంట్ వారు. కొంతమందికి పాపం అప్లై చేసుకుంటాం చేతకాక ఎవరికి ఇవ్వాలో తెలియక ఇవ్వలేదు. తర్వాత ఆధార్ కార్డులు అవి చూసుకుంటా, ఇగో మాకు వచ్చేసి మాకివ్వండి మాకివ్వండి అన్నారు. కానీ వీళ్ళు ఏం చేయలేదు తెలుసా, వచ్చి నేను తెలుసు కానీ అప్లై చేసుకోలేదు. తర్వాత పంచాయతీ చుట్టూ వెళ్తున్నారు కానీ ఇప్పుడు కాదమ్మా మరలా సంవత్సరం ఎప్పుడంట అయిపోయినాయి, లిస్ట్ అవుట్ అయిపోయింది, ఇక ఇప్పుడు మీకు కుదరదు అంటే ఇవన్నీ మన సమాజంలో చూస్తుంటుంటాం. ఈ సమాజంలో మనం చూసినప్పుడు ఓకే సమయం ఉండగానే వాళ్ళు చెప్పగానే మనం వాటిని అప్లై చేసుకోవాలి. అవన్నిటిని వారికి ఏదైతే అడిగారో వాళ్ళకి ఇచ్చేయాలి. ఇస్తేనే వాళ్ళు ఇచ్చే పథకాలు లబ్ధి మనము పొందుకుంటాం. ఓకే, ఇది మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందంటే ఇంకో మరొకసారి చెప్పాలా? ఇప్పుడు బైబిల్లోకి వెళ్తాను, ఎందుకంటే ఇది మీకు అర్థమవుతే బైబిల్లో కూడా దేవుడు ఒక మాట చెప్పాడు, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడి ఉన్నట్టు కనబడకపోతే వాడు అగ్నిగుండంలో రాయబడ్డాడు. ఇదేంటండి అంటే దేవుడు ఏమైనా జీవగ్రంథంలో మన పేరు రాసుకోవడానికి టైం ఇచ్చాడా? ఆ మాట జాగ్రత్తగా గమనించాలి. మన పేరు జీవగ్రంథంలో మనం చచ్చిపోయే ముందు ఉండాలంట. మరి ఎప్పుడు ఎలాగ మన జీవగ్రంథంలోనికి మన పేరు లిఖించుకోవాలి? చాలామందికి తెలియక పాపం చాలా డబ్బులు లాస్ అయిపోతున్నారు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేయి తెలియక. పోనండి ఈ సంవత్సరం కాదు మళ్ళీ సంవత్సరం ప్రభుత్వం వాళ్ళు అయితే. కానీ ఇక్కడ భయంకరమైన పరిస్థితి ఏంటో తెలుసా? ఈ భూమి మీద బ్రతికే జీవితంలో ఎవరైనా ఈ దేవుడు రాయించిన గ్రంథంలో ఈ మాటను జాగ్రత్తగా ఆలోచించి వారి పేర్లు మాత్రం రాసుకోలేదు, లేదా వారి పేర్లు జాగ్రత్తగా భద్రపరచుకోలేదు, వాళ్ళకి చాలా భయంకరమైన పరిస్థితి. అందుకనే దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ప్రభుత్వం వారు ఎలాగైతే చెప్తారో ముందుగా, అగో టైం ఉంది రాసుకోండి, అప్లై చేసుకోండి అని ఒకవేళ పేపర్లో అనౌన్స్మెంట్ ఇస్తారు అండి, మళ్ళీ పంచాయతీ నుంచి పంపుతారు, చాలా రకాలుగా పంపుతారు. ఎందుకంటే తర్వాత మీరు ఎంత ప్రయత్నించినా మీకు వాటి పొందుకోలేరు. దేవుడు కూడా ఎంత ప్రేమమయుడో చూడండి. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడకపోతే వాడు అగ్నిగుండంలో పడబడి. మరొక వచనం కూడా ఉందో చూడండి, ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఏడో వచనం, ఇరవై ఒకటి ఇరవై ఏడు. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే. ఇక్కడ చూసారా, ఇందాకేమో రాయబడని వారేమో రాయబడని వారేమో అగ్నిగుండంలో, రాయబడిన వారు రాయబడిన వారు జీవ గ్రంథమందు రాయబడిన వారు ఎక్కడికి వెళ్తారంట? గొర్రె పిల్ల యొక్క అదే నిత్య రాజ్యానికి, లేకపోతే పరలోక రాజ్యానికి, శాశ్వత రాజ్యానికి వెళ్తారు. ఇప్పుడు మన ప్రశ్న ఏంటి? జీవగ్రంథం అని రాయబడిన వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్తారట, రాయబడిన అక్కడికి వెళ్తారు. ఎక్కడ రాసుకోవాలండి? ఈ ఆఫీస్ ఎక్కడుంది? జీవగ్రంథంలో పేరు రాసుకునే ఆఫీస్ ఎక్కడ? వేర్ is ఎక్కడ? అమెరికాలో ఉందా? ఇజ్రాయెల్ దేశంలో ఉందా? ఏంటి ఏ దేశంలో ఉంది? మరి చెప్పాడు అక్కడ ఏమని? ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడకపోతాడు అగ్నిగుండంలో పడిపోతాడు. రాయబడిన వారే గొర్రె పిల్ల యొక్క జీవ రాజ్యంలోనికి వెళతారు అనేక మాట మనం చదువుకున్నాం. ఇప్పుడు ఆలోచిద్దాం, ఎలా రాసుకోవాలి? ఈ జీవగ్రంథంలోకి ఎలా మన పేర్లు దాఖలా చేసుకోవాలి? మనందరికీ బాగా తెలుసు, సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయబడవలనే కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను అని ఒక చట్టం బయలుదేరిపోయింది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ కాలంలో తెలుసా మీకు? ఎప్పుడు అనలేదు మీరు కదా. సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఒక ఆజ్ఞ జారీ అయిపోయింది, ఒక చట్టం వెళ్ళిపోయింది. మీరు మీ గోత్రముల్లో, మీ దేశంలోకి, మీ ప్రాంతంలోనికి, మీ పట్టణాల్లోకి వెళ్ళిపోయి, మీ గ్రామాల్లోకి వెళ్ళిపోయి మీ పేరు నమోదు చేసుకోండి అనగానే ఎక్కడో గలలీయ ప్రాంతంలో ఉన్న యోసేపు గారు మరి అమ్మగారిని తీసుకుని ఎక్కడికి వచ్చారు? యూదయలోని బెత్లెహేమును దావీదు ఊరికి. ఆజ్ఞ జారీ అయింది, వెంటనే బయలుదేరిపోయారు. ఇప్పుడు ఖాళీ లేదండి అంటే కుదరదు అక్కడ. ఎప్పుడైతే ఆజ్ఞ బయలుదేరిందో ఆ సమయానికి వాళ్ళు ఏం చేయాలో పేర్లు దాంట్లో జనాభా లెక్కల్లో నీ పేరు, నీ గోత్రం, నీ వంశం ఉండాలంటే కంపల్సరిగా వాటిని ఏం చేయాలి? వాళ్ళు చెప్పిన సమయానికి వాళ్ళు ఏ కాలం ఇచ్చారో ఆ కాలములో కంపల్సరిగా రాసుకోవాలి. మనకు తెలుసు కదా. కరెక్ట్గా నిజంగా నిండు చోళాలైన మరి మరియమ్మ గారు తీసుకుని ఏంటి ఆ గలిలయ ప్రాంతాన్ని నుంచి, నజరేతు నుంచి బయలుదేరి చాలా దూరం, సుమారుగా మూడు రోజులు ప్రయాణం. ఈ మూడు రోజులు ప్రయాణం కంటిన్యూగా వచ్చేస్తే, గాడిద మీద వస్తే, నడుచుకుంటూ వస్తే ఇంకా టైం పట్టేస్తుంది. గనక ఈ ప్రాంతం వాళ్ళు ఆజ్ఞ జారీ అవ్వగానే వెంటనే అక్కడికి వచ్చి వాళ్ళ పేరు నమోదు చేసుకుంటూ వచ్చేసారు. అక్కడక్కడ ఉన్న వాళ్ళంతా చూడండి, ఆ మాట ఉంటుంది గలతీయులు ఒకసారి చూడండి, లూకా సువార్తలు ఏమన్నా తెలుసా? ఎక్కడెక్కడ ఏ దేశాలలో ఉన్నారు అందరూను చూడు, అందరూ అంటే వాళ్ళందరూ ఒక చుట్టూ లేరు.
ఆ సంఖ్యలో రాయబడుటకు
కొంతమంది ఈజిప్ట్లో ఉండొచ్చు, కొంతమంది ఏమో సిరియాలో ఉండొచ్చు, కొంతమంది ఎక్కడెక్కడ ఉన్నారు. కానీ ఈ రాజుగారి చక్రవర్తి గారి ఆజ్ఞ ఎప్పుడైతే బయలుదేరిందో అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు
ఆ సంఖ్యలో రాయబడుటకు ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
తమ తమ పట్టణములకు. అప్పటి వరకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వెంటనే ఎలక్షన్ వస్తుందనగా నేను ఎక్కడికి వస్తారు? వాళ్ళు ఊరు వెళ్ళిపోతారు. ఎలా ఓటు వేయటానికి కదండి. పలానా పథకాలు వస్తున్నాయి, వాళ్ళు ఊరు వెళ్ళిపోతారు. ఎక్కడెక్కడో నివసించిన వాళ్ళైనా కొంతమంది అండి విదేశాల్లో కూడా వచ్చేస్తారు తెలుసా ఓట్లు వేయడానికి. ఎలక్షన్ వస్తుందనగా ఐదు సంవత్సరాలు కానీ విదేశ టికెట్లు లేని వాడు వచ్చేస్తారు కొంతమందికి. అంటే వారి వారి దేశాల్లోకి వెంటనే ఆజ్ఞ జారీ అవగానే వచ్చేస్తారు. ఇది మా అందరికీ తెలుసు. ఇక్కడ యోసేపు గారు కూడా మరియమ్మ గారిని తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడు? యోధా బెత్లహేములు అండి నజర్ ఎవరిది దావీదు ఊరికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు తెలుసా మీకు? పిల్లోడు పుడతాడు అక్కడ పుడతాడు నా కాదు, అక్కడ ఆల్రెడీ ఒక ఆజ్ఞ జారీ అయిపోయింది. ఏంటది? ప్రజా సంఖ్యలో రాయబడటానికి. గనుక ఆజ్ఞ జారీ అయ్యగానే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడ ఉన్నారు. చూసారా? ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడకపోతే వాడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాడు. రాయబడిన వారే గొర్రెపిల్ల గ్రంథం రాజ్యంలోకి వెళ్తారన్నప్పుడు ఇప్పుడు ప్రశ్న, ఎలా రాసుకోవాలి దాంట్లో? మరలా ఎలా రాసుకోవాలి దాంట్లో? ఎలా దాఖలా చేసుకోవాలి? ఎక్కడుంది ఆ బుక్కు? ఏ దేశంలో ఉంది? ఎలా ఆ యొక్క పుస్తకంలోకి మన పేరు ఎక్కుతుంది? ఎందుకంటే మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి, సిల్లీగా తీసుకోకుండా. తీరా పేరు లేకపోయింది అనుకోండి వెనక పరిగెత్తుకుని రావాలి. ఈ మధ్యన చాలామంది టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశారు కదండి, నెంబర్ కొట్టగా రావట్లేదు. రావట్లేదంటే అర్థం ఏంటి? ఆన్లైన్లో ఇచ్చేసారు. మన హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, ఆన్లైన్లో తీసుకుని tenth class result hall ticket కొట్టగానే పేరు రావట్లేదు, ఏమైందని ఫెయిల్ అయిపోతారు. గనుక మన కొట్టగానే మనం పాస్ అయితే ఎంత సంతోషంగా ఉంటుంది, రాగానే ఎంత బాధ అనిపిస్తుంది అండి. కొంతమందికి మార్కులు తక్కువ వచ్చినా కూడా ఏడ్చేస్తున్నారు, ఎందుకు బాగా రాశారు తక్కువ వచ్చేసినాయి. ఏంటి మార్కులు తక్కువ వచ్చినాడు ఏడుస్తుంటే ఫెయిల్ అయిపోయినాడు ఏం చేయాలంటారు? ఆలోచించండి. మార్కులు తక్కువ వచ్చినాయి ఏడుస్తున్నాడు, మరి ఫెయిల్ అయిపోయిన పరిస్థితి ఏంటి?
ఇంకా మరీ బాధ కదండి, మరీ బాధ, ఎందుకంటే ఫెయిల్ అయిపోయాడు మొత్తానికి. ఇంకా జాగ్రత్తగా మీరు గమనిస్తే ప్రియమైన దేవుని వల్లరా, దేవుడు ఎంత ఇది చాలా సీరియస్ మ్యాటర్ అండి ఇది. ఎందుకంటే ఎంత సీరియస్ చెప్తున్నాడంటే, ఒకవేళ మీరు బ్రతుకున్నప్పుడు కానీ మీరు జీవించుతున్నప్పుడు కానీ మీరు దాంట్లో లెక్కించుకోలేదు, దాఖలా చేసుకోలేదు మీ పేరు, మీరు చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కనుక చాలా జాగ్రత్తని దేవుడు దాంట్లోకి మన పేర్లు ఎలా లెక్కించుకోవాలో, ఎలా దాఖలా చేసుకోవాలండి ఒక మార్గం చెప్పాడండి. అంతే కదండి. ఎక్కడికి వెళ్ళి ఎలా చేయించుకోవాలో చెప్పరా, ఏమేమి పట్టుకెళ్ళాలి ఉంటా కదా. మీ పేర్లు పలానా పంచాయతీలో సచివాలయంలో తీసుకు, పలానా Aadhaar card, ration card, bank ఏమి ఉంటాయి కదా కొన్ని, వెంటనే అవన్నీ మనం జిరాక్స్లు తీసుకుని వాళ్ళకి ఇస్తాం. అప్పుడు మనం వాళ్ళు అప్లై చేసుకుంటారు. అయితే ఇక్కడ ఈ జీవగ్రంథంలో మన పేరు ఎలా దాఖలవుతుంది, ఎలా లెక్కించబడుతుందో దేవుడు కూడానండి చక్కటి మార్గాన్ని చూపించాడు. చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం
అవును, నిజమైన సహకారి
చూడండి, అందరూ కూడా తీసుకోండి.
అవును నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతితోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల
చూడండి, ఆ సహకారుల ఆ సహకారుల పేరులు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి.
పేర్లు పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి.
ఇక్కడ ఒక మాట మనం చదవగానే కొంతమంది పేర్లు అంటండి ఎక్కడ రాయబడి ఉన్నాయని ఉంది ఇక్కడ.
జీవగ్రంథం.
మనం దాన్ని ఎందుకు చూసారా? జీవగ్రంథం జీవగ్రంథం అని. జీవగ్రంథమందు రాయబడాలి, లేకపోతే ప్రమాదం అన్నమే. రాయబడిన వారికే దాంట్లో ప్రవేశం, రాయబడిన వారికి ప్రవేశం లేదని చెప్పుకుంటున్నామే. ఇక్కడ ఈ ఫిలిప్పీయులు రాసిన పత్రికలోకి మనం చూసినప్పుడు ఇక్కడ కొంతమంది స్త్రీల గురించి అపోస్తలుడైన పౌలు గారు చెబుతూ నిజమైన సహకారి ఆ స్త్రీలు ఎవరితోనంట? క్లెమెంతితోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడేవారు. సువార్త పనిలో ప్రయాసపడ్డారు, సువార్త కొరకు ప్రయాసపడ్డారు, సువార్త కోసం కష్టపడ్డారు, సువార్త కోసం శ్రమ చెమటూర్చారు, సువార్త కోసం ఎంతో ఖర్చు పెట్టారు. గనుక ఆ సహకారుల పేర్లు ఎక్కడున్నాయో తెలుసా? ఆ సహకారుల పేరు ఎక్కడున్నాయంట? జీవగ్రంథం. ఇక్కడ ఒక పాయింట్ మనకు కనిపిస్తుంది. అంటే జీవగ్రంథమందు మన పేర్లు దాఖలవ్వాలంటే ఏ దేశానికి వెళ్ళాలి రాయించుకోవటానికి?
ఎంత డబ్బు కట్టాలి, ఎన్ని వేలు కట్టాలి, ఎన్ని లక్షలు కట్టాలి, అదేమి లేదు. ఇక్కడ ఏముంది తెలుసా? సువార్త పనిలో, దేంట్లో ఏంటండి, సువార్త పనిలో ప్రయాసపడ్డారంట. దేవుని వాక్యము నిమిత్తం అందించడం కొరకు, దేవుని మాటలు ప్రకటింపబడడం కొరకు వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క ధనాన్ని, వారి సమయాన్ని, వారి బలాన్ని అండి. ధనం ఒకటి ఇచ్చే సరిపోద్దు, సమయం ఇవ్వాలి, బలం ఇవ్వాలి, మన ఆరోగ్యం ఇవ్వాలి. ఇలా దేవుని సువార్త నిమిత్తం ఎవరైతే ప్రయాసపడతారో ఆ ప్రయాసపడేవారు, ఆ సహకారులు ఎక్కడుంటాయంటండి? ఎక్కడుంటున్నాయి? జీవగ్రంథమందు రాయబడి ఉంటున్నాయి. జీవగ్రంథములో నీ పేరు లిఖింపబడాలంటే సువార్త నిమిత్తము. ప్రభువారు శిష్యులతో చెప్తున్నాడు చూడండి, శిష్యులతో చెప్తూ నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఏంటి, నా నిమిత్తము సువార్త నిమిత్తం కష్టపడ్డవారు, ప్రయాసపడేవారు, మీ జీవనాన్ని విడిచిపెట్టి లేదా మీ వృత్తులు విడిచిపెట్టి నన్ను వెంబడించారే, నా కోసం వచ్చేసారే మీరు, వచ్చేసిన మీకు నేను ఊరికినే ఏమీ విడిచిపెట్టను. చాలామంది మీరు చూస్తున్న సమాజంలో లక్షల లక్షల ఉద్యోగాలు విడిచిపెట్టి వచ్చేస్తారండి. లోకంలో లక్షల లక్షల ఉద్యోగాలు, జీతాలు వాళ్ళకి, అంటే ఐశ్వర్యాలు ఎంతో ఉంటాయి. అవన్నిటిని అంత గొప్ప వాటిని కూడా దేవుని సువార్త నిమిత్తం విడిచిపెట్టి వచ్చేస్తూ ఉంటుంటారు. కొంతమంది అనుకుంటే ఇది ఎర్రోడు ఏంటి అని లక్షల జీతం విడిచిపెట్టి వచ్చేసాడు, దీంట్లో ఏమొస్తుంది, వస్తాయి వెయ్యి రెండు వేలు వస్తాయి, సంఘంలో ఏమొస్తాయి, చిల్లర వస్తుంది అని చాలా హీనంగా చూస్తారు. కానీ ఇక్కడ ప్రియమైన దేవుని వల్ల దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? భూలోకంలో ఏమీ లేకపోవచ్చు, భూలోకంలో ఏ సంపద లేకపోవచ్చు, కానీ ఈ భూమి మీద జీవితాన్ని ముగించిన తర్వాత మన పేరు ఎక్కడ ఉంటుంది అంటారా? జీవ గ్రంథముందు రాయబడుతుంది. జీవ గ్రంథముందు రాయబడి ఉన్న వాళ్ళే ఎవరు? ఎవరి పేరైతే జీవ గ్రంథం రాయబడి ఉంటుందో వారిని పరలోక రాజ్యానికి దేవుడు తీసుకెళ్తాడు. ఒకవేళ తీసుకే ఏంటి, ఒకవేళ లేకపోతే జీవగ్రంథమందు ఇక్కడే వాళ్ళ పని అయిపోయింది. అంటే భూమి మీద మనం ఉన్నప్పుడే, భూమి మీద మనం జీవిస్తున్నప్పుడే ఆ జీవగ్రంథంలోనికి మన పేరేం చేసేసుకోవాలి? లిఖించుకోవాలి. ఎలా లిఖించుకోవాలయ్యా, ఎలా లిఖింపబడుతుంది అని అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, సువార్త పనిలో, సువార్త పనిలో వారు నాతో కూడా ప్రయాసపడ్డారు. ఎవరైతే సువార్త కోసం, దేవుని వాక్యం కోసం, దేవుని మాటల కొరకు ప్రయాసపడతారో వారి పేర్లు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? జీవగ్రంథంలోకి వెళ్ళిపోతున్నాయి. అందుకని లక్షల లక్షల జీతాలు విడిచిపెట్టి వచ్చేస్తున్నారు.
ఆస్తి పాస్తులు విడిచిపెట్టి వచ్చేస్తున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ఎర్రోళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు. చాలామంది వెర్రిగా చూస్తారు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, అవునండి వెర్రోళ్ళే. లోకానికి దేవుని నమ్ముకున్నవాడు దేవుని కోసం బ్రతికేవాడు ఎలా ఉంటాడో తెలుసా? సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనం. ఈ వెర్రోడి లక్ష రూపాయల జీతం విడిచిపెట్టి వచ్చాడా? నాకు తెలుసు ఒక ఆయన పాస్టర్ గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనండి పెద్ద అధికారిని ఆయన. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రికల్ ఆఫీస్ ఉంటుంది కదా మెయిన్ ఆఫీసులో లే పెద్ద ఆయన, పెద్ద జీతం. నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాల పైన ఆయన, అప్పటికే యాభై వేలు జీతం ఆయనకి. ఆ యాభై వేలు జీతం విడిచిపెట్టేసి చిన్న సంఘం పెట్టుకున్నాడండి. అందరూ వాళ్ళ చుట్టాలు బంధువులు, ఒరే పిచ్చోడా యాభై వేలు జీతం వదిలేసి ఏంటి పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఎక్కడికి దేవుడు అంటున్నావు అని చాలా హేళన చేశారండి. సిలువును గూర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని
రక్షింపబడిచిన మనకు ఎందుకో తెలుసు మన పేరు. ఓరి పిచ్చోడు, ఎక్కడ ఎంత ఆస్తి పాస్తులు సంపాదించినా ఎంత భోగ భాగ్యములు ఉన్నా ఒక రోజుని షెట్ ఈ మట్టి కట్టి శరీరాన్ని మట్టిలో పెట్టేస్తారు, పాతేస్తారు, మరలా లేచిపోతాడు. మేకులు గట్టిగా కొట్టి మేకులు కొట్టి మరలా పెట్టేస్తారు. ఎంత సంపాదించినాను ఎంత కూడబెట్టుకున్నాను ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టుకోవాలి. కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టే ముందు ఆ జీవగ్రంథంలో పేర్లు దాఖలు చేసుకోవాలంటే అదే అంటున్నాడు, సువార్త నిమిత్తము, సువార్త నిమిత్తం ప్రయాసపడితే ప్రేమ దేవుని వాళ్ళు ఆలోచిస్తున్నారు. వచ్చేసి వినేసి వెళ్ళిపోవడం కాదు సరిపోదు. చాలామంది మన క్రైస్తవులు వచ్చి వెళ్ళిపోయే రకమే. సువార్త నిమిత్తం ఒక చెమట ఊడ్చడం మాత్రం కష్టం, అసలు ఏముండవు. అందుకే మేము మరీ మరీ చెప్తుంటాం మీకు, సువార్త నిమిత్తం కష్టపడాలి. ఎందుకంటే క్రైస్తవుల్ని సోమవారాలు చేసేసింది దయ్యం. ఎక్కడ కదలొద్దు, మీరు ఆదివారం చర్చికి వెళ్ళండి సరిపోద్ది, పరలోక రాజ్యం మీదే రాసుకో అన్నదంతే. ఇక్కడ bible ఏముందో తెలుసా? ఎవని పేరైతే జీవగ్రంథం ముందుంటారో వాళ్ళే వెళ్తారు, లేదు నరకానికి పోతారు. మరి ఎలాగయ్యా జీవగ్రంథంలో పేరు రాసుకోవాలంటే సువార్త నిమిత్తం ప్రయాస, ప్రయాస అండి. చూడండి ఆ మాట చూసారా? ప్రయాసపడిన వారు, ప్రయాసపడిన వారు ప్రయాసపడాలి అండి. ఆ రోజుల్లో యేసుప్రభు వారు బ్రతికిన రోజుల్లోనండి కొంతమంది స్త్రీలు మీరు చూస్తేనండి, ఒకసారి లూకా సువార్తలోకి వస్తేనండి వాళ్ళు ఎంత మంచి వాళ్ళు చూడండి. యేసుక్రీస్తు యొక్క మాటలు విని, యేసుక్రీస్తు యొక్క పరిచర్య విని వాళ్ళు యేసు ప్రభువుతో కూడానండి, వాళ్ళు ఎక్కడైతే యేసు ప్రభు వెళ్ళారో అక్కడికి కూడా వెళ్ళిపోవారండి వీళ్ళు. చూడండి అయ్యగారు ఆ మాట చూడండి, నేను రాసుకోలేదు. వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువుతో కూడా లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము, ఏ లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకసారి చూడండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం నుంచి. అందరూ తీసుకోవాలి bible, అందరూ తీసుకోండి, అందరూ చూడాలి కూడా. bible ఎందుకు తెచ్చుకోవాలి తెలుసా?
ఎవరైతే చదువుతున్నారో దాన్ని మనం మనం కూడా చెప్పాను చాలాసార్లు, నోట్లో మనం కూడా చదువుకోవాలి. అప్పుడు వాక్యం చదవటం ధైర్యంగా చదువుతున్నారు కొంతమంది, గంభీరంగా అలా వస్తుంది. నోట్లో మీరు చదువుకోవాలి, పక్క వాళ్ళు చదువుతున్నప్పుడు చూడాలి. రెండవ వచనం, పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలే మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజ భార్యయగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. జాగ్రత్తగా గమనించాలి. ఎవరు ఇక్కడ? ఆయన అంటే ఎవరు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు మాటలకండి శిష్యులే కాదు, కొంతమంది స్త్రీలు పిలవలేదు, అయినా ఆయన మాటలకు వీళ్ళు చాలా ఆకర్షితులైపోయి ఏం చేశారు చూడండి. మూడవ వచనం, వీరుని ఇతర స్త్రీలు అనేకులను వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. దేవునికి స్తోత్రం. మంచోళ్ళ ఎర్రోళ్ళలో, తెలివైన వాళ్ళు, తెలుగు తక్కువ వాళ్ళు. ఏంటి ఏంటంటే వీళ్ళు కుటుంబాలు విడిచిపెట్టేసి ఏంటంటే ఆ ప్రభు యేసు ప్రభు కూడా తిరుగుతున్నారు, మతి లేదు అనుకుంటున్నారు. ఎవరో ఎర్రోళ్ళు. ఆ Christ ని గురించి దేవుని గురించి తెలుగులు ఏమనుకున్నారు? ఈయన పని పాటలు లేదండి వీళ్ళు ఎలా తిరుగుతున్నారు, ఉద్యోగాలు మానేసి ఏంటి ఇలా తిరుగుతున్నారు, పని పాటలు చేసుకుంటూ మానేసి తిరుగుతున్నారు. కూలి పనికి వెళ్తే మధ్యాహ్నానికి ఐదు వందలు, వీళ్ళకి ఏంటంటే ఇది పాస్టర్లకి రోజుకు ఒక వంద వస్తుంది అంటారా? కష్టమే. సువార్త చేసుకుని రోజుకో వంద వస్తుందా? అయిపోయి చాలా కష్టం. అదే పనికి వెళ్తే మధ్యాహ్నానికి ఐదు వందలట. ఎందుకయ్యా ఈ పరి పరిచర్య సువార్త అంటే ఎందుకో తెలుసా? ఈ భూలోకంలో దేనికోసం కాదు ప్రేమ, దేని వల్ల పరలోకంలో చోటు కోసం. పరలోకంలో చోటు కావాలంటే ముందు ఏం కావాలి? పేరు దాఖలా చేసుకోవాలి. ఆ పేరు దాఖలా చేసుకునే పద్ధతి చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. సువార్త నిమిత్తం ప్రయాసపడ్డారు క్లెమెంతుతో కొంతమంది స్త్రీలు అని చెప్తున్నాడు పౌలు గారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుతో కూడా అంటండి, మగ్దలేనే, మరియయు, యోహన్నయు, సుసన్నయు, ఇలాగా ఇతరులు అనేకులు, అలే కాదు ఇంకా పేర్లు రాయబడి ఇతరులు అనేకులు తమ తమకు కలిగిన ఆస్తితో, ఎందుకంటే వాళ్ళు ప్రకటించలేరు, వాళ్ళు తిరగలేరు, కనుక ఏం చేసేవారు? సువార్త ప్రకటిస్తున్న యేసుక్రీస్తును ఆయన శిష్యులకి వీళ్ళు ఏం చేసేవారు? అయ్యా అయ్యా ఇదిగోండి అయ్యా ఇదిగోండి ఈ పది కేజీల బియ్యం తీసుకెళ్ళండి, అయ్యా ఈ వెయ్యి రూపాయలు తీసుకుని ఈ వంద రూపాయలు తీసుకెళ్ళండి, ఇదిగో సువార్త చేయండి అయ్యా, సువార్త చేయండి, దేవుని మాటలు ప్రకటింపచేయండి, దేవుని మాటలు చెప్పండి అని వాళ్ళ ఆస్తితో ఉపచారము చేయుచు వచ్చారు. వచ్చారు కనుక అక్కడ ఏముంది? ఆ సహకారుల పేర్లు ఎంత చదివారు? చేయుచు వచ్చిరి గనుక ఆ సహకారుల పేర్లు.
అంటే మగ్దలేని గారు మరి అమ్మగారి పేరు ఎక్కడ ఉందన్నమాట? బా సు సుహన్న గారు ఏండి, యోహన్నా గారు, వీళ్ళ పేర్లు ఎక్కడున్నాయండి? బా ఎందుకని? సువార్త పనిలో సహకారులండి వాళ్ళు స్త్రీలు. నిజంగా స్త్రీలు ఎంత గొప్పగా ఉంటారండి, నిజమే? అవును నిజమేనండి. ప్రతి సంఘంలో కూడా స్త్రీలు ఎక్కువ ఉంటారు. చూడండి, ఒక్కసారి లెక్క పెడితే స్త్రీలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు చూడండి. అంటే పరలోక రాజ్యం వెళ్ళేది స్త్రీలేనమాట నా ప్రకారం, నా లెక్క ప్రకారం. అంటే నా లెక్క ప్రకారం పరలోక రాజ్యానికి వెళ్ళేది ఎక్కువ మంది ఎవరన్నమాట? స్త్రీలే వెళ్తారు. ఎంత ధన్యులు మీరు నిజంగా. పురుషులు ఎక్కడ ఉన్నారో తిరుగుతున్నారు రోడ్డు అంతా, అలాగ అక్కర్లేదు. మరి వాళ్ళు వెళ్ళిపోతుంటే మీరు చక్కగా వెళ్ళిపోతారా? మరి మీరేం చేయాలి? అంటే ఇల్లు కాలిపోతుంది అనుకోండి, ఇంట్లో భార్య భర్తలు ఉన్నారు, నువ్వు పరిగెత్తుకుపోతావా? మీరు అక్కడే ఉండండి నేను వెళ్ళిపోతాను, పరిగెత్తుకుపోతావా? అంటే ఇంట్లో ఉన్నారు భార్య భర్తలు, ఇల్లు కాలిపోతుంది, నువ్వు పరిగెత్తుకుపోతున్నావు, నీ భార్య భర్తను తీసుకెళ్ళాలా వద్దా? నువ్వు కాలు తెకాలి పో అంటావా? ఇప్పుడు నువ్వు పర్ల నువ్వు చక్కగా దేవుని సన్నిధికి వచ్చావు, పరిచయ చక్క దేవుని మాటలు వింటున్నావు, పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే పేరు ఎలాగ దాఖలా చేసుకోవాలి, లిఖించుకోవాలి తెలుసుకున్నావు. మరి నీ భర్త తెలియదు, మరి ఆయన ఏమైపోతాడు? ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడని ఎటు కనబడని ఎడలా,
అగ్నిగుండంలో పడవేయబడును.
కనబడని ఎడలా గొర్రెపిల్ల రాజ్యములు కనబడితే దేవుని రాజ్యం, కనబడని ఎడలా.
వాని అగ్నిగుండంలో.
ఇప్పుడు నీకు కనబడింది నీ పేరు, నువ్వు ఎక్కడికి వెళ్తావు? మరి నీకు కనబడలేదు భర్త కొడుకో ఎవరు, ఆయన ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి? ఈ సీక్రెట్ నీకు తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వేం చేయాలి? మీరు నరకానికి నేను పరలోక రాజ్యానికి వెళ్తానండి అంటారా? ఏం చేయాలి మరి?